అంటరానితనమనే అమానవీయ సంస్కృతిని రూపుమాపడానికి జీవితాంతం పోరాడిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేడ్కర్. నా ఎస్సీ, నాఎస్టీ అంటూనే దళితుల మీద వైకాపా మూకలు బరితెగించి దాడులు చేస్తుంటే కళ్లప్పగించి చూసిన పాశవిక పాలకుడు జగన్. దళితుల్ని చంపిన సొంత పార్టీ నేతల్ని చంకనేసుకుని తిరుగుతున్నారు. రివర్స్లో దళితుల అభ్యున్నతి కోసం పాటుపడ్డామంటూ నెత్తురంటిన చేతులతోనే నిర్లజ్జగా చాటింపు వేసుకుంటున్నారు జగన్.
భూ కబ్జాల గురించి బయటపెడుతున్నారంటూ నంద్యాల జిల్లాలో దళిత న్యాయవాది విజయ్ని వైకాపా కిరాతక నేతలు ఇలా వీధుల్లో తన్నుకుంటూ పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. రివర్స్లో బాధితుడిపైనే కేసు పెట్టారు. మా అబ్బాయిని కొట్టొద్దంటూ వేడుకున్న విజయ్ తల్లి మీద వైకాపా దుర్మార్గులు దౌర్జన్యం చేశారు. నాయసీలంటూ దీర్ఘాలు తీసే జగన్ రాజ్యంలో దళితుల ఎముకలు ఏరేసిన అరాచకమిది. కరోనా సమయంలో మాస్కులు కావాలని అడిగినందుకు విశాఖ జిల్లా నర్సీపట్నానికి చెందిన దళిత వైద్యుడు సుధాకర్ను సస్పెండ్ చేశారు. పిచ్చోడనే ముద్ర వేసి నడి రోడ్డు మీద లాఠీలతో చావబాది ఆఖరికి అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారు. జగన్ అరాచక రాజ్యంలో ప్రశ్నించిన దళితులపై జరిగిన పైశాచిక దాడి ఇది.
నా షర్ట్ అంతా ఇప్పేశారు. షర్ట్ అంతా ఇప్పుడు నేను కాదు ఇప్పింది. ఆ షర్ట్ ఏం చేశారు తెలుసండి, వెనక నుంచి లాగారు. లాగితే గుండెలు చిరిగిపోయాయి. గుండెలు చిరిగిపోయి అంతా మొత్తం అంతా కూడా మొత్తం చింపేశారు. ఆ దానిపైన కొడుతున్నారు. కొట్టేసి చంపేద్దామనే, లారీ కిందకి తోసేద్దామని ప్లాన్ చేశారు.
ఒక చెడ్డ పేరు లేని డాక్టర్ 20 సంవత్సరాలు అనేది పనిచేసిన ఒక అబ్బాయిని ఈ రోజు ఈ స్థితికి తెచ్చారంటే ఇక పేద జనాన్ని తక్కిన వాళ్ళందరినీ కూడా ఏం చేస్తారో ఆలోచించాలి మనం.
చేపల చెరువు లీజుకు తీసుకుంటే వైకాపా నేత అతని అనుచరుడు అందులోని చేపలు పట్టుకోనీయకుండా వేధిస్తున్నారంటూ నెల్లూరు జిల్లా దళిత యువకుడు కరుణాకర్ ఫ్యాన్కు ఉరేసుకున్నాడు. జీవితంలో ఎదిగేందుకు చెమట చిందించిన ఓ దళితుడి ఊపిరి తీసిన ఉన్మాద రాజ్యమిది.
చెరువుల నుంచి ఇల్లు కూడా తాకట్టు పెట్టాము. ఈ రోజు ఇల్లు కూడా దాటిపోయింది. అది కూడా సుమారు కొంచెం డిస్కషన్ జరుగుతుంది. కేవలం చెరువులు నీళ్ళు ఎత్తనీళ్ళ, నీళ్ళు ఎత్తుంటే మా ప్రాబ్లమ్స్ అన్ని పోయిండేవి.
అనంతపురం జిల్లా వెలిగొండలో భూ వివాదం నేపథ్యంలో రామాంజనేయులు అనే దళితుడిపై వైకాపా ఎంపీపీ కుమారుడు అనుచరులు దాడి చేశారు. తల పగిలి రక్తం కారుతున్నా పోలీసులు కేసు నమోదు చేయలేదు. నాయస్సీలు అని నీలిగే జగనాసుర రాజ్యంలో ఓ దళితుడి రక్తం కళ్లజూసిన దాష్టీకమిది.
నేను పోయి మా మేము ఇచ్చుకొని తింటాం, మీది కాదురా చేను మాది అని దౌర్జన్యం చేసి చేస్తున్నారు.
తలకాయ పగలగొట్ట కూడా న్యాయం కావాలంటే ప్రాణం పోతే వస్తుందా సార్ న్యాయము?
సీఎం సొంత జిల్లా జాండ్లవరంలో దళితులు 4 దశాబ్దాలుగా సాగు చేసుకుంటున్న భూములపై కన్నేసిన వైకాపా నేతలు పొలంలోని నిమ్మ మొక్కల్ని పీకేసిన పైశాచికమిది. దళితులపై దమనకాండకు పాల్పడిన స్వపక్ష నేతలను చంకనెక్కించుకున్న జగన్ కారణంగానే రాష్ట్రంలో కుల వివక్ష కోరలు ఇంతగా పదునెక్కాయి.
నేను నెల కింద నిమ్మ చెట్లు నాటుకున్నాను. కొంతమంది వైసీపీ నాయకులు వచ్చేసి మేము లేనప్పుడు వచ్చి నిమ్మ చెట్లు వచ్చి మొత్తం పీకేసి గుడిసెలు వేసింటే గుడిసె కాలేసి కాల్చినారు.
ట్రాక్టర్లకు వేసుకుని వచ్చిన జనాలు కత్తులు కటార్లు తీసుకొని మాకు న్యాయం మీరే చేయాలి స్వామి. మీరు న్యాయం చేయలేమంటే చెప్పండి, ఇంట నిట్టు నిలువుగా కూలిపోతాం.
బడుగు బలహీన వర్గాలు, పేదవాళ్ళు, వీరి మీద హింస జరుగుతూ ఉంటే కారకుల్ని ఏమాత్రం కూడా ఉపేక్షించకుండా చట్టం ముందు నిలబెట్టండి అని చెప్పి.
నేతి బీరకాయలో నెయ్యి ఉండదు, జగన్ మాటల్లో నిజం ఉండదు. దళితులపై దాడులను ఉపేక్షించేది లేదంటూ జగన్ ఉత్తుత్తి హెచ్చరికలు చేశారు. దళితులకు రక్షణగా నిలబడాల్సిన బాధ్యత మనపై ఉందంటూ కలెక్టర్లు, ఎస్పీలకు బోలెడన్ని సుద్దులు చెప్పారు. అదే జగన్ దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి అతడి మృతదేహాన్ని డోర్ డెలివరీ చేసిన వైకాపా ఎమ్మెల్సీ అనంతబాబును వెంటేసుకొని తిరుగుతున్నారు. దళితుల్ని చంపుకు తినే తోడేళ్లను ప్రేమగా సాకడమంటే తనకు మహా ఇష్టమని జగన్ నిరూపించుకున్నారు. జగనే ముద్దు చేస్తుండటంతో పోలీసులు అనంతబాబుకు సాగిలపడుతున్నారు. ఇచ్చిన హామీల్ని అమలు చేయలేదేంటని నిలదీసినందుకు అనంతబాబు గన్మెన్, ఆయన అనుచరులు తమను దారుణంగా కొట్టారని అల్లూరి సీతారామరాజు జిల్లా ఆదివాసీ యువకులు వాపోయారు. ఇది జగన్ సారథ్యంలో దళితులను చంపి గిరిజనుల తలలు పగలగొట్టే పైశాచికత్వాన్ని నరనరాల్లో నింపుకున్న నరరూప రాక్షసుల రాజ్యం. జనమంతా తన దయాదాక్షిణ్యాల మీదే ఆధారపడి బతకాలనుకునే భూస్వామ్య మనస్తత్వం జగన్ది. తనను కాదన్న వారిని వెంటాడి వేధించే దుర్మార్గము ఆయనలో నిండుగా ఉంది. జగన్ శిష్యగణాలు కూడా మంచి మానవత్వం లేని కర్కశ మూకలుగా తయారయ్యాయి. అనంతపురం జిల్లా ప్రసన్నాయపల్లిలో దళితుల గుడిసెల్ని రాప్తాడు వైకాపా ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనుచరులు తగలబెట్టారు. దళితుల స్థలం స్వాహా చేసేందుకు విశ్వప్రయత్నాలు చేస్తున్న జగన్ పార్టీ నాయకులు తమను చెండుకు తింటున్నారని, కాదన్నందుకు దౌర్జన్యం చేశారని బాధితులు మొత్తుకున్నారు. దళితుల చేతుల్లో ఉన్న కొద్దో గొప్పో భూమిని లాక్కోవడానికి వైకాపా రక్కసి మందలు చేయని అరాచకాలంటూ లేవు. చిత్తూరు జిల్లా బోయకొండ క్రాస్లో శ్రీనివాసులు అనే దళితుడి కుటుంబానికి కొంత భూమి ఉంది. జగన్ పార్టీ మనుషుల కన్ను దానిమీద పడింది. ఇక అంతే. శ్రీనివాసులు కుటుంబ సభ్యులపై విచక్షణారహితంగా దాడి చేశారు. మహిళలను జుట్టు పట్టుకుని కాళ్లతో తన్నారు. కర్రతో నడుములు విరగ్గొట్టారు. ఓ దివ్యాంగుడి వేళ్లు విరిచేశారు. ఆధిపత్య దురహంకారం, హింసోన్మాదం బుసలు కొట్టిన జగన్ ఏలుబడిలో ఎస్సీలకు ఎక్కడా కనీస రక్షణ లేకుండా పోయింది.
కొట్టొద్దు, వద్దు.
క్రైమ్ రేట్ తగ్గించడానికి మన పోలీసులు నిరంతరం కృషి చేస్తున్నారని ఖాకీలకు జగన్ కితాబిచ్చారు. AP పోలీసుల పనితీరు మెరుగుపడిందని చంకలు గుద్దుకున్నారు. నిజానికి ఖాకీల పనితీరు బాగుందంటే అది జగన్ పార్టీకి పాదసేవ చేయడంలోనే. సామాన్యులకు, ముఖ్యంగా దళితులకు భద్రత కల్పించడంలో పోలీసుల పనితీరు గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. జగన్ సొంత జిల్లాలో పశుసంవర్ధక శాఖ ఉపసంచాలకుడు, దళిత అధికారి డాక్టర్ అచ్చెన్న అతి దారుణంగా హత్యకు గురయ్యారు. ఆయన అదృశ్యంపై అంతకు కొన్ని రోజుల ముందే ఫిర్యాదు వచ్చినా పోలీసులు పెద్దగా స్పందించలేదు. జగన్ దృష్టిలో పోలీసులు బాగా పనిచేయడమంటే ఇదే కాబోలు.
ముఖ్యమంత్రి జిల్లా కేంద్రంలోనే దళిత ఉన్నతాధికారుల ప్రాణాలకు విలువ లేకపోతే, రక్షణ లేకపోతే ఎక్కడ కాపాడతారు మా దళితులను వీళ్ళు? సిఐ బెదిరిస్తాడు, ఎస్పీ నిర్లక్ష్యం చేస్తాడు.
రాష్ట్రంలో పోలీసులు ఓ సామాజిక వర్గానికి మద్దతుగా నిలుస్తున్నారు. బాధిత కుటుంబాలు ఫిర్యాదు చేసినా రోజుల తరబడి కేసులు నమోదు చేయడం లేదు. ఈ మాటలన్నది ఎవరో కాదు, జగన్ స్వయంగా నియమించిన SC ST commission chairman Victor Prasad. ఇది జగన్ ఏలుబడిలో దళితుల దయనీయ స్థితి. దళితుల్ని చిత్రహింసలు పెడుతూ వారిపైనే ఎస్సీ ఎస్టీ వేధింపుల కేసులు నమోదు చేస్తూ వైకాపా దాసానుదాసులైన పోలీసులు గత 5 ఏళ్లలో అంతులేని అరాచకాలకు పాల్పడ్డారు. కడుపులో కత్తులు పెట్టుకుని పైకి నాయస్సీలు అంటూ కపట డైలాగులు కొట్టే జగన్ అణగారిన వర్గాలపై జరుగుతున్న హింసాకాండను అడ్డుకోలేదు సరికదా, అనంతబాబు లాంటి తన సామంతులకు రాచమర్యాదలు చేయించి దళిత సమాజానికి తీరని ద్రోహం చేశారు. అందుకే విద్యాధికులైన ఎస్సీ యువత ఇప్పుడు జగన్ హఠావో దళిత్ బచావో అని నినదిస్తోంది. అంబేద్కర్ ఆశించిన స్వేచ్ఛా సమాజం సాకారం కావాలంటే జగన్మోహన్ రెడ్డి దానవ రాజ్యం కూలిపోవాల్సిందే.